Audio Jungle. Audio Jungle.
అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా మా పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు చంద్రమోహన్ రెడ్డి గారు, అలాగే మరి ఇంట్రడక్షన్ అవసరం లేని మన హీరో రఘురామకృష్ణరాజు గారు, దాంతోపాటు బీజేపీ ఫ్లోర్ లీడర్గా పనిచేసి ఆ తర్వాత ఎమ్మెల్యేగా చేసి మళ్ళీ ఇప్పుడు కంటెస్టింగ్ క్యాండిడేట్ బీజేపీ నుంచి ఇక్కడ కుమార్ రాజు గారు, నలుగురు కలిసి ఈరోజు మీతో మాట్లాడటం చాలా సంతోషం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను ఒక టూ మినిట్స్ మాట్లాడిన తర్వాత వాళ్ళ పెద్దలందరూ మాట్లాడతారు. ముఖ్యంగా మొన్న పదమూడో తారీఖు పోలింగ్ అయిన తర్వాత ఆ పోలింగ్ సరళి కానీ పోలింగ్ ముందు జరిగిన పరిణామాలు కానీ చూస్తూ ఉంటే ఎన్నిక అనేది ఏకపక్షంగా కూటమి వైపు ప్రజలు మొగ్గు చూపారనేది మనకు అర్థమవుతా ఉంది. దానికి అంతకు ముందు జరిగిన పోస్టల్ బ్యాలెట్లో కానీ, అలాగే హైదరాబాద్ నుంచి బెంగళూరు, చెన్నై నగరాల నుంచి ప్రజలు ట్రైన్స్లో, బస్సుల్లో ఏలాడుతూ వాళ్ళు వచ్చిన తీరు, టోల్ గేట్స్ దగ్గర రద్దీ, ఇవన్నీ సంక్రాంతి పండుగ తలపించే విధంగా ప్రజలు వచ్చి ఓట్లు వేసిన విధానం కానీ, అలాగే పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ ఎక్కడ చూసినా కూడా గతంలో కంటే కూడా two three percent minimum extra, కొన్ని చోట్ల అయితే టెన్ పర్సెంట్ లెవెన్ పర్సెంట్ కూడా ఎక్స్ట్రా పోలేదు. అంటే ప్రజల్లో ఒక కసి, ఈ ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా బై బై చెప్పాలన్న ఒక ఆలోచన, వాళ్ళ కసి ఆ ఓటింగ్లో కనిపించింది. వీటన్నిటితోటి అంతేకాకుండా మనం పోలింగ్ అయిన తర్వాత కూడా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీల్లో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు మొత్తం రివ్యూలు కూడా చేసుకుంటే బూత్ వైజ్ కూడా అనాలిసిస్లో ఎక్కడ చూసినా కూడా ఒక పాజిటివ్ వేవ్ కూటమికి కనిపించిన విషయం మనం చూస్తూ ఉన్నాం. అయితే దీన్ని డైవర్ట్ చేస్తూ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న లండన్ వెళ్ళే ముందు ఆయన పీకే టీం ఏదైతే ఐప్యాక్ టీం ఉందో ఐప్యాక్ టీంతో మాట్లాడినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ కానీ ప్రజలు షాక్ అవుతారని చెప్పాడు. ప్రజలు, దేశం కూడా డెఫినెట్గా మేము కూడా అంటా ఉన్నాం, ఎందుకంటే ఖచ్చితంగా షాక్ అవుతారు, ఎందుకంటే ఆ రిజల్ట్స్ అంత ఏకపక్షంగా కూటమి వైపు రాబోతా ఉంది. ప్రజలు, దేశంతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా గ్యారెంటీగా షాక్ అవుతాడు, ఎందుకంటే ఆయన ఊహించని విధంగా ఫలితాలు రాబోతా ఉన్నాయి. దాంతోపాటు ప్రత్యేకించి విశాఖపట్నంలో వైవి సుబ్బారెడ్డి గారు కానీ, మరి అలాగే బొత్స సత్యనారాయణ గారు కానీ గత ఏడు రోజులుగా వాళ్ళు ఆడుతున్న మైండ్ గేమ్ చూస్తే చాలా నవ్వు వస్తా ఉంది మాకు. జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలోనే తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రమాణ స్వీకారం, అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చూడటం కోసం స్టేడియం వెళ్తా ఉంటాం, అలాగే స్టార్ హోటల్స్ బుక్ చేసామని చెప్పడం, ఇవన్నీ కూడా ఇవి చూస్తూ ఉంటే అందరూ నవ్వుకుంటా ఉన్నారు. ఒక పక్క అన్ని సర్వేలు దేశంలో ఉండే ప్రెస్టీజియస్ సంస్థలు అన్ని ఆల్ సెఫాలజిస్టులు మొత్తం కూడా ఎన్నికల్లో రేపు కూటమి ఘన విజయం సాధించబోతా ఉంది అని చెప్పి ఒక పక్క చెప్తా ఉంటే, ఓటింగ్ సరళి చూసిన అందరూ కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఈ విధంగా డైవర్ట్ చేయడం అనేది చాలా నవ్వులాటగా అందరూ ఫీల్ అవుతూ ఉన్నారు. దాన్ని ఎవరు కూడా సీరియస్ తీసుకోలేదు. చాలా చోట్ల అయితే క్యాడర్లు ఆల్రెడీ సరే ఆల్రెడీ దాని మీద వాళ్ళు చేతులు ఎత్తేసేసి వాళ్ళ నాయకులు కూడా మొత్తం అంతా జారుకోవడం జరిగింది. మరి ఈ విధంగా ఉన్న నేపథ్యంలో వాళ్ళు పోస్ట్ పోలింగ్ పోలింగ్ రోజు ఎలాగా వైసీపీ పార్టీ నాయకులు ఇది చేస్తూ ఉంటారు, కానీ పోస్ట్ పోలింగ్ కూడా వాళ్ళ దాడులు కానీ వాళ్ళ వైఖరి చూస్తూ ఉంటే అర్థమవుతుంది. నిన్న మనకి ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిది వీడియో ఒకటి వైరల్ అయింది, ఒక ఈవీఎం మిషన్ని డైరెక్ట్గా క్యాండిడేటే బూత్లోకి వెళ్ళి ఎంత ఓపెన్గా అతను దాన్ని ధ్వంసం చేస్తున్నాడంటే అది వాళ్ళ ఫ్రస్ట్రేషన్, వైసీపీ నాయకులు కంటెస్టెడ్ క్యాండిడేట్లకి ఆ ఫ్రస్ట్రేషన్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి దీని మీద ఈసీ కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. పోస్ట్ పోలింగ్ కూడా తాడిపత్రి కావచ్చు, పల్నాడు కావచ్చు, లేకపోతే మిగతా రాయలసీమలో కొన్ని ప్రా ప్రాంతాలు కావచ్చు. చివరికి ఒక పబ్లిక్ పల్స్ ఏంటంటే, మేము కూడా మన పోలింగ్ రోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే ఓటేయడం కోసం మా ఎంఈపీ బూత్లోకి వెళ్ళాం. వెళ్ళి ఎందుకంటే మిగతా కాన్స్టిట్యూన్సీలోకి వెళ్ళాలి కాబట్టి వెళ్తే పబ్లిక్ మమ్మల్ని అప్పటికే రెండు మూడు వందల మంది క్యూలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా సార్ మీరు వేసి వెళ్ళి వెళ్ళండి సార్, మీరు వెళ్ళి అక్కడికి మళ్ళీ కాన్స్టిట్యూన్సీకి వెళ్ళాలి కదా అని చెప్పని వాళ్ళు దగ్గరుండి వాళ్ళు మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళి వాళ్ళు క్యూ కాకుండా మమ్మల్ని లేదు ఉంటానంటే కూడా వద్దని చెప్పి వాళ్ళు మమ్మల్ని దగ్గర లోపలికి తీసుకెళ్ళి ఓటు వేసి పంపించారు. సేమ్ ఇన్సిడెంట్ తెనాలిలో ఎమ్మెల్యే నేను రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్తాను కూడా పబ్లిక్ ఒప్పుకోకుండా బలవంతంగా వెళ్తుంటే అతని మీద దాడి చేసి ఫిజికల్గా అతను కొట్టే పరిస్థితి వచ్చిందంటే పబ్లిక్ మూడ్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు.
కొంచెం సైడ్ వచ్చేయండి.
కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కేవలం నాలుగో తారీఖు దాకా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసినా కూడా పబ్లిక్ తీర్పు ఏంటో ఆల్రెడీ బాక్స్లో నిక్షిప్తమై ఉంది. మరి అది ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి ఫేవరబుల్గా రాబోతా ఉంది. మళ్ళీ ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారో తొమ్మిదో తారీఖు, ఆ తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర మూడో ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. అలాగే విష్ణుకుమార్ రాజు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, నేను, మన రఘు నలుగురు కూడా కంటెస్ట్ చేస్తున్నాం ఎమ్మెల్యేలుగా. నలుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టబోతా ఉన్నాం. దీన్ని ఘంటాపథంగా చెప్పగలం. అందరూ కూడా మంచి మెజారిటీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు. Thank you, thank you very much.
శక్తులు ప్రజల్ని, హీరోని వాళ్ళకి నరకం చూపిస్తారు. ఆఖరాన క్లైమాక్స్లో ప్రజలందరూ తిరగబడి, హీరో తిరగబడి వాడు ఆ విలన్కి శుభం రాస్తారు. అంటే అంతటితో ఎండ్ వాళ్ళ జీవితాలు. రా ఈ ఐదేళ్ళు ఎంత అరాచకాలు చేశారో వాటికి క్లైమాక్స్లో తిరిగి వాళ్ళకి చావును చూపిస్తారు, రాజకీయ చావు. అది ఇప్పుడు ఈ ఐదేళ్ళు జరిగింది ఏంటంటే ఫైవ్ ఇయర్స్ అరాచకాలే, దుర్మార్గాలే. అయిపోయింది మీ సినిమా. రేపు నాలుగో తేదీ ప్రజలు మీకు సినిమా చూపిస్తారు. జరగబోయేది అది. ఇప్పుడు ఐప్యాక్ దగ్గరికి పోయే టీం దగ్గరికి ఐప్యాక్ టీం సర్వేలో ఇంత వచ్చిందయ్యా, నువ్వు గెలుస్తున్నావు, వైసీపీకి ఇన్ని ఎంపీలు వస్తున్నాయి, ఇన్ని ఎమ్మెల్యేలు వస్తున్నాయని చెప్పాలా? ఈయన పోయి జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంకి ఇన్ని వస్తున్నాయి మనకేం చెప్తే వాళ్ళు చప్పట్లు కొట్టేది ఏంది? ఇది నాకేం అర్థం కాలే. అందుకని ఆయనకి బుర్ర చెడిపోయింది. ఇప్పుడు చూసాము మాచర్ల, తాడిపత్రి ఇవన్నీ చూసాము. వాటన్నిటికీ రేపు పోతు చూపిస్తారు, ఓటు రూపంలో చూపిస్తారు మీకు. ఇంకోటి ఏంటంటే ఆయన గ్రేట్ అగ్రికల్చర్ మినిస్టర్, ఆయన శాఖ మూతపడిపోయింది. వ్యవసాయ శాఖ లేదు, నీటిపారుదల శాఖ లేదు, రాష్ట్రంలో ఐదు మంది డిప్యూటీ సీఎంలు ఉండరు. ఎవరినన్నా కదిలించండి, ఫలాని శాఖ ఎవరు, ఫలాని డిప్యూటీ సీఎం ఎవరు, అగ్రికల్చర్ మినిస్టర్ ఎవరు, ఆయన ఆయన ఎక్కడున్నాడు? అరగంట మినిస్టర్, ఇరిగేషన్ మినిస్టర్. శాఖలన్నీ మూతపడిపోయినాయి, వ్యవస్థల్ని కుప్పకూల్చి. ఇప్పుడు ముఖ్యమంత్రులు మారుతారు, ప్రభుత్వాలు మారుతాయి. శాసనసభలో, నిండు శాసనసభలో మెజారిటీ గవర్నమెంట్ ఏదైతే అలికేషన్, బడ్జెట్ అలికేషన్ ఫైనాన్షియల్ ఇయర్కి చేస్తుందో ten percent plus or minus implement అవుతాయి. బట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో వాటికి వాల్యూ లేదు, అసెంబ్లీకి వాల్యూ, చట్టసభకి వాల్యూ లేదు. ఐపీఎస్లు, ఐఏఎస్లు ఆ బిళ్ళలు మీ బూట్ కాళ్ళ కింద నలిగిపోయినాయి. సరే, ఇప్పుడు ఆయన వ్యవసాయ శాఖ మంత్రి, నా బ్లడ్ కావాలి.
కాపీ చేస్తానులే.
ఇందాక గంటా గారు చెప్పినట్టు ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే అది ప్రభుత్వ వ్యతిరేకత అనేది almost eighty percent of the ఎలక్షన్స్లో నిరూపితమైంది. అంతేకాకుండా ఉద్యోగస్తులు ఎప్పుడైతే ఒక వ్యవస్థ మీద తిరగబడితే ఆ ఎలక్షన్లో నెగ్గిన దాఖలాలు అయితే నూటికి నూరు శాతం కూడా లేవు. ఉద్యోగస్తుల వ్యతిరేకత ఉన్నప్పుడు కారణాలు ఏంటో మనం ఓపెన్గా మీడియాలో మాట్లాడుకోక్కర్లేదు, కానీ కారణాలు కూడా అందరికీ తెలుస్తాయి. ఆ ప్రభుత్వం వచ్చిన దాఖలాలు లేవు. ఈ రెండు కారణాలని మనం కలుపుకుంటే hundred percent full proof Jaganmohan Reddy అనే వ్యక్తి రాజకీయ చిత్రపటంలో ఈ ఎన్నిక తరువాత ఉండటం అన్నది జరగదు. జగన్మోహన్ రెడ్డికి స్పష్టంగా తెలుసు అతను ఎత్తిపోయాడని. కాకపోతే ఏ పద్నాలుగు వేల కోట్లయితే ఎన్నికలకి ఒక రోజు ముందు గతంలో ఆరు నెలల ముందు నొక్కిన బటన్ల తాలూకు డబ్బులు రిలీజ్ చేయాలనుకున్నాడో దాన్ని ఇతర కాంట్రాక్టర్లకి ఇరవై ఐదు పర్సెంట్ కమిషన్ తీసుకుని వెనక్కి లాక్కునే వాళ్ళకి ఇవ్వటం కోసం మనం వస్తున్నాం.
ఏంది?
ఎందుకంటే అధికారులతో ఇంకా తప్పులు చేయించాలి. అధికారులు తప్పులు చేయాలంటే ఇతడు మళ్ళీ వస్తాడే అని ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి. కాబట్టి అధికారుల్ని బ్లఫ్ చేయడానికి ఒక బ్లఫ్ మాస్టర్ లాగా ఏదో అక్కడ ఒక చిన్న సీన్ క్రియేట్ చేసి మనం వస్తున్నామని చెప్పి వెళ్ళాడు.
మామూలు కాదు అది, చూసుకుంటా ఆన్ చేసాడు అది.
అధికారుల మీద ప్రెషర్ పెట్టి ఏదో పేమెంట్లు క్లియర్ చేయాలని చూశారు. అది కొద్దిమంది అధికారులు ఏదన్నా ఇంకా తప్పు చేసే వాళ్ళు ఉంటే చేయొచ్చు తప్ప అందరికీ కూడా క్లియర్గా అర్థమైంది అతని చాప్టర్ క్లోజ్ అయిపోయిందని.
లేదు, ఎల్సిడి అంతా. బేస్. ఎల్సిడి కొద్ది క్రాస్ అది ఇప్పుడు అదేలే.
పోస్ట్ పోల్ సర్వేలు కూడా పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. నేను గతంలో చెప్పా, నూట ఇరవై ఐదు స్థానాలకి ఒక్క స్థానం కూడా తగ్గదు ఎప్పుడు విధి అనుకూలించకపోతే. అనుకూలిస్తే నూట యాభై స్థానాలు దాటినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. మీకు దాడులు చేసిందంతా ఎవరో స్పష్టంగా అర్థమైంది. నిన్న సాయంత్రం నాలుగు గంటలకు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్లో ఈ ఈవీఎంలు బద్దలు కొడతారు, ఇవన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళు చేశారు, వాళ్ళు మా గెలుపును తట్టుకోలేక ఈ బ్రహ్మారెడ్డి గారి మీద ఆఖరికి మరి సేవకు కూడా హాని చేయని వ్యక్తి కృష్ణదేవరాయలు, కృష్ణదేవరాయలు కూడా ఆ ఫ్యాక్షనిస్ట్ లిస్టులో కలిపి పిన్నెల్లి చాలా దారుణంగా కామెంట్లు చేసిన కొద్ది గంటల్లో పాపం అతని చరిత్ర రాజకీయంగా అంతమవుతుందని అతను అనుకోలే. మరి రాత్రి తొమ్మిది గంటలకల్లా అతను చేసిన విధ్వంసం డైరెక్ట్గా మీడియాలో కళ్ళకు కట్టినట్టుగా వచ్చింది. ఎంత దారుణంగా అతను బాక్సుల్ని బద్దలు కొట్టాడో. మరి అటువంటి వ్యక్తిని మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి ఆ బస్ టూర్లో తిరిగినప్పుడు ఎక్కడ పెద్దగా జనం లేరనుకోండి, వెళ్ళినప్పుడల్లా ప్రతి వాడిని సౌమ్యుడు, మంచివాడు ఇలా మాట్లాడేవాడు. పిన్నెల్లి గారిని కూడా రామకృష్ణ చాలా మంచివాడు, ఇప్పటికే మంచి పదవి ఇచ్చా, ఇంకా మంచి పదవిలో పెడతా, మంచివాడు కాబట్టి ఓట్లేయండి అన్నాడు. ఎంత మంచివాడో తెలిసిపోయింది నిన్న టీవీలో దొరికేశాడు. ఇలా లేపి బద్దలు కొట్టి, సరే ఒక అతను ఒక తెలుగుదేశం కార్యకర్త రైతు అనుకుంటా, పెద్ద ఆయన పంచి కట్టుకుని లింగి లింగిలో రామకృష్ణారెడ్డిని అటాక్ చేయడానికి వెళ్తే సరే తప్పించుకున్నాడు. ఆ తర్వాత అతను తల బద్దలు కొట్టాడు. హింస చేసేది వాళ్ళు, కానీ పేపర్లో రాసేది తెలుగుదేశం వాళ్ళు హింసకు పాల్పడుతున్నారు, తెలుగుదేశం వాళ్ళు ఓడిపోయారని చెప్పి ఇలా చేస్తున్నారు. ఈరోజు సాక్షి చూశాను, అసలు రాస్తాడా దీని గురించి అని.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్, నేనెంత రెండు రెండు గంటల దూరంలో ఉన్నా ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తా, పోలీసులు ఏదో రిక్వెస్ట్ చేశారు దూరంగా ఉండు నీకు మంచిది కాదు అన్నారని వెళ్ళానని చెప్పి ఆ స్టేట్మెంట్ రాశాడు తప్ప ఇతను బద్దలు కొట్టిన వ్యవహారాలు ఇవేమీ రాయలేదు. హింసకు రెడీ అవుతున్న తెలుగుదేశం పార్టీ బ్యాలెట్ బాక్సులు ఫోటో వేసి బ్యాలెట్ బాక్సులు అన్నింటినీ విధ్వంసం చేయాలని ఓడిపోతున్నందుకు అల్లర్లు సృష్టించడం కోసం తెలుగుదేశం పార్టీ రెడీగా ఉందని చెప్పి ఇవాళ సాక్షి హెడ్లైన్. ఏ రోజైనా సరే మీరు చూస్తే ఆడేం చేద్దాం అనుకుంటున్నాడో, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు దాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయాలనుకుంటున్నట్టు, వీళ్ళు అరికట్టాలనుకుంటున్నట్టు రాయటం. మీకు వైసీపీ ప్లాన్ ఏంటో తెలియాలంటే సాక్షి పేపర్ చదవాలి. తెలుగుదేశం వాళ్ళు ఇది చేయబోతున్నారంటే ఆడ చేసేస్తాడు. అలాగా వక్రీకరించి వార్తలు రాస్తున్నారు. ఎన్ని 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 వేషాలు వేసినా ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఇక ఐప్యాక్ వాళ్ళకి చెప్పాడని చెప్పి వాళ్ళు ఈయనకి చెప్పాలి, వీళ్ళకి ఈయనకి, మరి ఈయన వాళ్ళకి చెప్పాడు అక్కడికి వెళ్ళి. అది పక్కన పెడితే మీకు విశాఖపట్నంలో పారిశ్రామికవేత్తలు సదస్సు జరిగింది. ఆ పారిశ్రామికవేత్తలు ఎవరండి? వాళ్ళందరూ ఐప్యాక్ టీమే. మహిళా పారిశ్రామికవేత్తలు అంటే వాళ్ళే. ఆ తర్వాత మరి కొంతమంది లబ్ధిదారులు మరి బ్యాక్ గెటప్లు మార్చి కొంతమంది లబ్ధిదారులు జగన్మోహన్ రెడ్డి వలన నాకు ఇది వచ్చింది, నేను నా జీవితాంతం, నేను నా పిల్లలు వాళ్ళ పిల్లలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి రుణపడి ఉంటాం. ఆ యాస వేసింది మళ్ళీ వీళ్ళే. అక్కడ ఐప్యాక్లో వాళ్ళు నిజంగా సర్వే చేస్తారు.